జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
ముందుగా భారతదేశ ప్రజలందరికీ నా యొక్క ఘన నివాళి. ఈరోజు ఇక్కడ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మన సీనియర్ నాయకులు శ్రీరామన్న గారు, తర్వాత బీకేఎస్ ఆనంద్ గారు, తర్వాత భారతీయ భీమసేన రాష్ట్ర అధ్యక్షులు సాకే ఓబ్లేష్ గారు, వికలాంగుల సంఘం కొప్పలకొండ పుల్లన్న గారు, తర్వాత బహుజన ఫ్రంట్ ఆర్కే ఓబ్లేష్ గారు, తర్వాత ఎన్నో సామాజిక ఉద్యమాలు నడిపినటువంటి డైనమిక్ వాయిస్ ఉన్నటువంటి జాకీర్ హుసేన్ గారు, ఇలా అందరి సమక్షంలో అనంతపురం నందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ జ్ఞాని, ప్రజ్ఞశీలి, ప్రపంచాలకే అధిపతిగా ఉన్నటువంటి మన పూజ్యులైనటువంటి అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పించి ఈరోజు మేము భారతదేశ ప్రజలకి ఒకటే తెలియజేయాలనుకుంటున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఎవరు, ఆయన చేసిన పనులు అంటే ఏమి? ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యువతకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకి, కులాలకి మతాలకి అతీతంగా నేను తెలియజేస్తున్నాను. ఆయన చరిత్ర తెలుసుకోవాలి. ఇప్పుడు గూగుల్ అనేది ఒకటి వచ్చింది. ఆ గూగుల్లో, యూట్యూబ్లో ఏం చేసినా కూడా ఒక అంబేద్కర్ గారి గురించి చరిత్ర అడిగితే ప్రతి ఒక్క విషయం తెలియపరుస్తుంది. అలాంటి క్రమంలో భారతదేశంలో నేటికి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అడుగడుగునా అవమానమే జరుగుతుంది. ఈరోజు 56వ 69వ వర్ధంతి. మరి 69 సంవత్సరాలు ఆయన మరణం ఇప్పటికీ కూడా మిస్టరీగానే నిలిపడింది. ఈ మరణానికి కారకులైన వారిని, ఈ మరణం వెనుకలున్న మిస్టరీని ఈ రోజు కూడా భారతదేశానికి తెలియకపోవడం చాలా బాధాకరం. కనుక ఈ మరణానికి మేము ఇచ్చే ఘన నివాళి ఏమిటంటే, ఈ బహుజన సంఘాలు బహుజన ఫ్రంట్గా ఏర్పడి ఈ బహుజన రాజకీయ పార్టీలు అన్ని కలిసి జరగబోయే ఆయన జ్ఞానాన్ని, ఆయన ప్రపంచంలో ఉన్నటువంటి ఆయన ఆశయాన్ని, ఆయన కలలుగన్న రాజ్యాధికారాన్ని, తర్వాత ఆయన ఏదైతే కోరుకున్నాడో సమసమాజ నిర్మాణార్థం అన్ని కులాలు మతాలని కలుపుకొని ముందుకు పోవాలనే ఒక ఆలోచన సంకల్పాన్ని మేము భావితరాలకి అందించడానికి ప్రతి ఒక్కరము ముందుకు అడుగు వేయాలని చెప్పేసి ఈ ఘన నివాళిలో మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ భారతదేశ యువకులకి నేను ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, మనకి తల్లిదండ్రులు జన్మనిచ్చారు, కానీ గర్భంలో ఉన్నప్పటి నుంచి మనం చనిపోయేంత వరకు ఈ చట్టాల ద్వారాగా అన్ని విధాలుగా విద్య, వైద్యం, తర్వాత మనం ఏ విధంగా జీవించాలా, ఈ భారతదేశంలో ఏ విధంగా మలుసుకోవాలా, మళ్ళీ ఎట్లా అభివృద్ధి కావాలా, ఎట్లా చట్టసభలు లేకపోవాలా, ఎట్లా సర్పంచులు కావాలా, ఏ విధంగా జెడ్పీటీసీ ఎంపీటీసీలు కావాలా, తర్వాత దీనికి అన్నిటికీ ప్రధానమైనది ఓటు అనే ఆయుధాన్ని త్యాగం చేసి ఆ మహనీయుడు 1956న ఆయన మరణించడం జరిగింది. కనుక భారతదేశ ప్రజలారా, మీరు రాబోయే తరాల యువకులు ప్రతి ఒక్కరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఆయన చరిత్రని ముందుకు తీసుకువెళ్తూ సమ సమాజ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మీకు కోరుకుంటున్నాం. అందరికీ జై భీమ్. ఘన నివాళి. అమర్ హే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ హే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ హే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. నమో బుద్ధాయ, నమో బుద్ధాయ, నమో బౌద్ధాయ.
కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.